Audio Jungle. Audio Jungle.
మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? మరి మన ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడాలనిపించింది. ఏం మాట్లాడాలా అనుకున్నాను, ఏ టాపిక్ గురించి అయినా మాట్లాడితే బాగుంటుంది అనుకున్నాను. సడన్గా నాకు ఈ శుభ్రత పరిశుభ్రత టాపిక్ గురించి గుర్తొచ్చేసింది. సరే మరి లేచి పొద్దు పొద్దున్నే వీడియో అయితే తీసేసాను. మరి నేను లేకంగానే ప్రేయర్తో అయితే ప్రారంభిస్తానండి. మరి ప్రేయర్ అయిపోయినాక లేచిన పక్క దుప్పట్లు అవి చక్కగా మడత పెట్టుకొని పక్కనైతే పెట్టేసుకుంటాను. మరి బయట ఊడ్చేసి నీళ్ళు జల్లేసి వచ్చేసాను. అదైతే వీడియో తీయలేదులేండి, లోపల క్లీన్ చేసిందే వీడియో తీసాను. అలాగే వంటగది చక్కగా క్లీన్ చేసుకొచ్చాను. తర్వాత ఈ టీవీ గది క్లీన్ చేసుకొచ్చాను. మరి హాలు, మరి పక్కన చిన్న బెడ్రూమ్ ఉందండి, అది కూడా చక్కగా క్లీన్ చేసేసాను. ఏమంటే వంటగది, హాలు, బెడ్రూమ్ ఇవన్నీ అంటున్నానా? ఏమంటే చిన్న చిన్న గదులేనండి, మొత్తం ఒకే ఒక్క సెంట్ అండి మా ఇల్లు. మా మీకు ఒకసారి మా ఇల్లు కూడా వీడియో తీసి పెడతాను. నేను అసలైన మాట్లాడ మాట్లాడాల్సిన మ్యాటర్ ఏంటంటే ఇదేనండి, తడిగుడ్డ వేసేదే. మరి ఫస్ట్ లిక్విడ్తో అయితే వేసాను, అదైతే నేను వీడియో తీయలేదు. మరి రెండోసారి తడిగుడ్డ పెట్టింది వీడియో తీశాను. మరి లిక్విడ్లో కంఫర్ట్, మరి ఆర్త కర్పూరం బిళ్ళలు, అదేనండి బొట్టు బిళ్ళలు లాగా ఉంటాయి కదా, అవి రెండు చక్క తుంపేసేసి నలిపి వేసాను. మరి అలాగే కొంచెం ఉప్పు పసుపు కూడా వేసి తుడుస్తానండి నేను. ఎందుకంటారా, ఉప్పు పసుపు మరి చక్కగా నీట్గా తెల్లగా వస్తుంది. అదే కాక ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఉంటే పోయి పాజిటివ్ వస్తుందండి. ఉప్పులో అంత శక్తి ఉందండి, అందుకనే ఉప్పు వేస్తాను. ఇది చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళకి చెప్తున్నానండి. ఏమండో తెలుసండి మీకు, నువ్వు చెప్తేనే మేము చేసుకోవాలా అనుకుంటారా? మీరు చాలా మంచోళ్ళండి, నాకన్నా బాగా చక్కగా అన్నీ తెలుసు, క్లీన్ చేసుకుంటారు. ఏదో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు కదండి నాకులాగా తెలియని వాళ్ళు, వాళ్ళకేమన్నా యూజ్ అవుతుందని ఈ వీడియో తీసానండి. ఒకసారి మీరు కూడా నీళ్ళల్లో కంఫర్టు, కర్పూరం, ఉప్పు, పసుపు వేసి తుడవండి. ఇల్లంతా చక్కగా మంచి స్మెల్, సువాసన వచ్చేస్తుంది, చక్కగా బాగుంటుంది. ఉప్పు కూడా చక్కగా రాళ్ళు నీట్గా ఉంటే ఎంత బాగుంటుంది. అలా క్లీన్ అయితే చేసేసుకున్నానండి. మరి క్లీన్ చేసుకున్నాక మరి ఆ తడి ఉంటుంది కానీ తడిగుడ్డ ఫ్యాన్ వేస్తా. నేనైతే ఫ్యాన్ అయినండి, ముందల చక్కగా ఉతికిన పొడిగుడ్డ తీసుకుని చక్కగా అంతా తుడుచుకొచ్చేస్తానండి. ఎందుకంటే ఆ నీరు ఈ టైల్స్కి ఆ ఫ్యాన్ వేయంగానే తెల్లగా అయిపోద్దండి. అలా కాకోకుండా ఇలా చక్క పొడిగుడ్డతో తుడిచేస్తాను.
ఏమండో ఒంగుని తుడుద్దాం అనుకున్నానండి. నాకైతే నడుము నొప్పి, మరి ఫైర్ యాక్సిడెంట్ అయ్యిందండి నాకు ఇరవై సంవత్సరాల క్రితం. అప్పుడు వెనక నరం చిట్లిపోయింది, ఒంగోలేను. అదిగోండి ఒంగుందాం అనుకుంటే అలా నడుము పట్టేస్తుంది మొత్తం. అలాగే నుంచుని ఎంత పనన్నా చేసుకుంటానండి, కానీ నొప్పి వస్తుంది నరం అది, అయినా సరే ఓర్చుకుని మరీ చేసేస్తాను. ఎంత పనైనా ఏదైనా నుంచునే చేస్తాను, కొంచెం ఎత్తు మీద కూర్చుని చేస్తాను, అంతేకాని ఒంగునైతే చేయలేనండి. అలాగే ప్రతి గది కూడా చక్కగా క్లీన్గా తుడిసేసి వచ్చేసానండి. చక్కగా ఏంటమ్మా నువ్వైతే ఇంటికాడ ఉంటావు, ఇవన్నీ చేసుకుంటావు, మేము చేసుకుంటా కుదరొద్దా అనుకుంటారా? ఒక్క అరగంట ముందు లెగవండి, చక్కగా మొత్తం ఇలాగ ఇల్లు క్లీన్ చేసుకుని బయటకు వెళ్తే మన ఇంట్లో మనకే మంచిది, మన మగవారికి కూడా యజమానులకు కూడా మంచిదండి. చక్కగా వాళ్ళు వెళ్ళేటప్పుడే ఇల్లంతా ఇలా క్లీన్ చేసుకుని చూడండి, చాలా మంచిది. అలాగే వంటగదికి వచ్చేసి మరి నైటు ఉన్న సామాను అంతా సదిరేసేసుకున్నాను. అలాగే మరి పొయ్యి అయితే శుభ్రంగా చక్కగా తుడిసేసాను. మరి అంట్లు ఉంటాయి కదండి, అవి కూడా చక్కగా అన్నీ శుభ్రంగా తోమేసేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఈలోగా మా మనవరాలు లేసిందండి. మరి పిల్లకి స్కూలు బుడదానికి మరి టైం అయిపోతుందని మరి తనకు బ్రష్ చేపించేసి నేను కూడా బ్రష్ చేసి మేమిద్దరం స్నానాలు అయితే చేసేసి మరి పిల్లకి టిఫిన్ వేసేసి పెట్టేసానండి. మరి ఆ పిల్ల రెడీ అయిపోయి, అమ్మ నాకు టైం అయిపోతుంది రా అమ్మ అని చెప్పేసి అంటుంది. సరే అమ్మ పదని పిల్లనైతే స్కూల్కి పంపించేసానండి. మరి పిల్ల స్కూల్కి వెళ్ళిపోయినాక మరి బట్టలు అవి ఉంటాయి కదండి, మరి శుభ్రంగా అవన్నీ చక్కగా నీట్గా ఉతికేసేసి బయట అంతా ఆరేసేసుకున్నానండి. మరి మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమంటే ఎవరైనా బద్దగస్తులు ఉంటారు కదండి, వాళ్ళకి షేర్ చేయండి. ఇలా చక్కగా క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మరి మరొకసారి మా హౌస్ కూడా వీడియో తీసి మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి. మా వీడియో నచ్చితే కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.